అందరికీ నమస్తే. నా పేరు గుండు రమణయ్య. మన ఛానల్ డ్రాయింగ్ టీచర్ రమణయ్య. నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. మనం గతంలో డ్రాయింగ్ గురించి వస్తువులు, పెన్సిల్స్, షేడ్స్, క్రేయన్స్, కలర్స్ గురించి వాటి గురించి తెలుసుకుందాం. ఈరోజు మనము బ్లాక్ అండ్ వైట్ పెన్సిల్తో గీసిన తర్వాత క్రేయాన్స్ అలాగే ఆయిల్ పేస్టల్సే కాకుండా మనకి వాటర్ కలర్స్ కూడా దొరుకుతాయి. వాటర్ కలర్స్ బాటిళ్ళలో ఉంటాయి. క్యామెల్ కంపెనీ దొరుకుతుంది, ఇంకా డాన్స్ అట్లాంటి కంపెనీ చాలా దొరుకుతాయి. దాంట్లో వాటర్ కలర్, రంగోలీ కలర్స్ అని, ఆర్టిస్ట్ ఆయిల్ కలర్స్ అని, ఆర్టిస్ట్ వాటర్ కలర్స్ అని రకరకాల చిన్న చిన్న బాటిళ్ళు మనకు దొరుకుతాయి. ఎందుకంటే లేడీస్ కూడా ఈ మధ్యలో మనకు లేడీస్ కూడా అవి యాక్రిలిక్ పెయింట్స్ చీరల పైన వాటిపైన వీటిపైన డిజైన్స్ వేస్తున్నారు. అవి కాకుండా మన పేపర్స్ పైన, అవి కేవలం క్లాత్ పైన వాడతారు. పేపర్ పైన వాడేటువంటిది water colour, artist water colour అని ఉంటుంది. చిన్న బాటిల్లో మనకు దొరుకుతుంది. 6 కలర్స్ చిన్నది బాక్స్ దొరుకుతుంది. అలాగే 12 కలర్స్ కూడా దొరుకుతాయి క్యామెల్ కంపెనీలో. క్యామెల్ కంపెనీ కొద్దిగా బెటర్గా ఉంటుంది, ఎందుకంటే మొదటి నుంచి అది ఉంటుంది కాబట్టి. ఇతర కంపెనీలు కూడా ఇప్పుడు కొత్త కొత్త వస్తున్నాయి. వాటితో పాటు ఇండియన్ ఇంక్ అనేది కూడా దొరుకుతుంది ఒకటి. ఇండియన్ ఇంక్ అనేది మనకు ఒక పిక్చర్, ఒక బొమ్మ గీసినప్పుడు అవుట్లైన్స్ ఇండియన్ ఇంక్ తోటి బ్రష్ తోటి మనము గీసుకోవచ్చు అవుట్లైన్స్. అలాగే బ్లాక్ పెన్నుతో కూడా గీసుకోవచ్చు అవుట్లైన్స్. ఫస్ట్ పెన్సిల్తో గీసుకుంటాము, తర్వాత మళ్ళీ అవుట్లైన్ బ్లాక్ తోటి గీసుకున్న తర్వాత దాంట్లో వాటర్ కలర్స్ ఫిల్ చేయాలి. అది కూడా లైట్ ఎక్కడ షేడ్ ఎక్కడ వేయాలి, డార్క్ ఎక్కడ వేయాలి, లైట్ ఎక్కడ వేయాలి అని. ఈ తర్వాత తర్వాత వీడియోలో మీకు ఈ కలర్స్ గురించి కూడా చాలా విషయాలు నేను చాలా డీటెయిల్గా మీకు చెప్తాను. ఇప్పుడు ఈరోజు మాత్రం ఈ వీడియోలో కలర్స్ ఏమేమి తీసుకోవాలి మనము డ్రాయింగ్కి సంబంధించినటువంటి, మీకు ఉన్నటువంటి దగ్గర అందుబాటులో ఉన్నటువంటి, ఇప్పుడు విలేజ్లలో కూడా దొరుకుతున్నాయి, సిటీలో కూడా సూపర్ మార్కెట్ కానీ బుక్ స్టాల్లో కానీ వాటర్ కలర్స్ కావాలంటే దొరుకుతాయి మీకు. 6 కలర్స్, 12 కలర్స్. దానికి సంబంధించినటువంటి మీరు కలర్ బాక్సెస్ కూడా తీసుకొని పెట్టుకోవాలి. ఒక పిక్చర్ అందంగా కనబడాలనుకున్నప్పుడు విద్యార్థులకు స్కూళ్ళల్లో కాంపిటీషన్స్ నిర్వహిస్తూ ఉంటారు. కొంతమంది పెన్సిల్స్ వాటి వీటితోనే గీస్తారు, కొంతమంది కలర్స్ వేస్తారు. కలర్ తోటి వేస్తే ఏమవుతుందంటే బొమ్మలో కొన్ని తప్పులు మిస్టేక్ జరిగినా కూడా రంగు అనేది ఎలివేట్ అవుతుంది. రంగులు బాగానే వేసాడే అబ్బాయి అని చెప్పేసి చూసేటువంటి జడ్జిమెంట్ చేసేటువంటి న్యాయ నిర్ణేతలు వాళ్ళు చూస్తారు. అంటే పిల్లవాడు అబ్బాయి కలర్స్ బాగానే గీశాడని చెప్పేసి. దాని పట్ల మన కలర్లు వేయడం వల్ల ఒక విద్యార్థికి నైపుణ్యత అనేది పెరుగుతూ ఉంటుంది. వాళ్ళలో ఒక క్రియేటివిటీ శక్తి అనేది అబ్బుతుంది, వస్తుంది, అలవాటు అవుతుంది. దేనికి ఏ కలర్ వేయాలి, ఎలా ఉంటుంది అనేది ఆ విద్యార్థి లోపల ఒక ఆలోచన తట్టి ఆ కలర్ను వేయడం జరుగుతుంది. ఆ రంగులతోటి మనం చూసేటువంటి కళ్ళకి చాలా అందంగా, అద్భుతంగా, బ్యూటిఫుల్గా కనపడుతుంటుంది. కనపడ్డప్పుడు మనకు ప్రైజ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అందంగా కూడా బొమ్మ ఉంటుంది. మరి అందంగా బొమ్మలు గీయాలనుకుంటే మనం వాటర్ కలర్స్ కూడా వాడుకోవచ్చు. ఆ వాటర్ కలర్ గురించి మీకు చెప్పాను. అవి మనకు షాపుల్లో దొరుకుతాయి, మీరు తీసుకోవచ్చు. మీరు ఎక్కడ అంటే ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు, మామూలుగా బుక్ స్టాల్ అక్కడక్కడ దొరుకుతూ ఉన్నాయి, సూపర్ మార్కెట్ దానిలో కూడా మీకు దొరుకుతాయి. వెళ్ళి అడగండి వాటర్ కలర్స్ ఉన్నాయంటే, లేకపోతే వేరే షాప్ తీసుకొని అవి వాడచ్చు. మరి ఈ వీడియోలో వాటర్ కలర్స్ గురించి తెలుసుకుందాం. మరిన్ని విషయాలు మరో వీడియోలో తెలుసుకుందాం. ఉంటాను, నమస్తే. మరో వీడియోలో కలుద్దాం. ఓకే.